రైతుకు ఎద్దుకు మధ్య విడదీయరాని అనుబంధం ఉంటుంది. వ్యవసాయ పనుల్లో నిరంతరాయంగా రైతన్నల కోసం కష్టపడే బసవన్న రుణం తీర్చుకోవడం కోసమే వ్యవసాయదారులు ఈ పొలాల అమావాస్యను ఎడ్ల పండుగ పేరుతో ఘనంగా జరుపుకుంటారు. ఆదిలాబాద్ జిల్లాలో ఎడ్ల పండుగపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
పొలాల పండుగ సందర్భంగా ఆదిలాబాద్లోని మార్కెట్లన్నీ కూడా రైతులతో కిటకిటలాడుతున్నాయి. ఎందుకంటే రైతుకు ఎద్దుకు విడదీయరాని అనుబంధం ఉంటుంది. వ్యవసాయ క్షేత్రంలో రైతుకు ఎంతో సహకరించి ఎద్దు పట్ల కూడా మరి రైతులు చాలా ప్రేమగా ఉంటారు. ఈ పొలాల పండుగ రోజున పశువులు కూడా గౌరవించడం ఇక్కడ రైతుల సాంప్రదాయం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి రైతుల్ని మరి దుకాణాల వద్ద అయితే చూస్తే రకరకాలుగా ఎడ్లకు సంబంధించి అలంకరించేటటువంటి అనేక రకాల వస్తువులతో ఆదిలాబాద్లోని అనేక మార్కెట్ ప్రాంతంలోని అనేక దుకాణాలు కూడా కిటకిటలాడుతున్నాయి. ఆ తర్వాత రంగురంగుల అలంకరణ వస్తువులన్నీ కూడా ఆ ఎడ్ల కోసం అలంకరణ కోసం అయితే దుకాణాల వద్ద ఉన్నాయి. ఇక్కడ కొంతమంది రైతులు వచ్చి మరి విక్రయిస్తున్నారు, అమ్మకాలు చేస్తున్నారు. చెప్పండి, ఎద్దుకు రైతుకు ఒక అనుబంధం అయితే ఉంటది. మరి ఈ పొలాల అమావాస్య సందర్భంగా మీరు ఎలా నిర్వహిస్తారు?
సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ ఇది. కాబట్టి వ్యవసాయదారులు ఏం చేసుకుంటారంటే, మా ఎడ్లు మాకు సంవత్సరం అంతా కష్టపడి ఈ పంటలు పండిస్తాయని చెప్పి మేము సంవత్సరం ఒక రోజు మంచి అలంకరణ చేస్తాం అన్నమాట. వాళ్ళకి దూరం ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చేసి ఇక్కడ వస్తువులు కొనుక్కుంటాం. కానీ మాకు దురదృష్టకరం ఏంటంటే ఈ వర్షము మాకు సరిగా వ్యవసాయానికి సాధిస్తలేదు కాబట్టి, లేకపోతే ఇంకా ఘనంగా చేయాలని మా వ్యవసాయదారులు అనుకుంటాం మేము.
అయినా ఇప్పటికి కూడా ఎడ్ల పండుగ మాత్రం రైతులు గ్రామాల్లో అయితే మంచి ఘనంగా చేస్తారు.
చాలా ఘనంగా ఘనంగా అంటే చెప్పకుండా అంత హాయిగా జరుపుకుంటాం మేము.
అంటే సాధారణంగా ఎట్లా అంటే ఎట్లా చేస్తారు? అంటే ఎడ్ల అలంకరణ కానీ అంటే ఏ కార్యక్రమాలు ఉంటాయి?
అంటే ఎడ్లకు ఈ రంగులు, పగ్గాలు, ఈ ముగ్గుదాళ్ళు ఉంటాయి, జుళ్ళు ఉంటాయి, గుంగుర్లు కడతారు. తర్వాత మందిర్ దగ్గర తీసుకుపోయి ఆంజనేయ మందిర్ దగ్గర పోయి చుట్టూ తెంపి దాన్ని అక్కడ ప్రదక్షిణ చేయిస్తారు, పూజ చేస్తారు, ఇంటికాడ వచ్చి పూజ చేస్తారు, ఆర్తులు చేయిస్తారు అనమాట. ఇవన్నీ కూడా చేసుకుంటాం.
అంటే ఎడ్లను పొలాల వరకు తీసుకెళ్ళి పొలాల్లో కూడా ఏమైనా పూజలు చేస్తారా?
పొలాల చేరు కానీ గోదావరికి తీసుకుపోయి స్నానం చేయిస్తాం. స్నానం చేసి వాళ్ళకు ఉప్పు ఇస్తాం, ఆ పసుపు అవి అన్నీ రాకి ఆ విధంగా చేస్తాం అనమాట.
మీరు ఎప్పుడైనా ఎడ్ల పండుగ ఎట్లా జరుపుకుంటారు?
అంతే సార్, ఎడ్ల పండుగ మేము మంచిగా చేసుకుంటాం సారు. ఎందుకొరకంటే వీటిది సార్ బరుదుంటాం ఆనాడు పోటు కూడద్దు. వాటిని ప్రేమగా కొండపోవాలా ఇంటికి. వాటి ప్రేమగా కొండపోయి వాటిని మంచిగా పూజించుకొని హనుమన్ల చుట్టూ దింపుకొని వచ్చినామా, మరి ఇంటికాడ నైవేద్యాలు పెట్టుకోవాలా, మరి ఎవరైనా పిలిస్తే వాళ్ళ ఇంటికి కూడా కొండపోవాలా. వాళ్ళకి కూడా ఒక 10 5 రూపాయలు ఇస్తారు. వాటిని ఉత్తర సాధువులు లేటని కూడా వాటిని మీడికెళ్ళి దింపి ఎట్లకి ఇస్తారు.
అంటే మొత్తం మీద గ్రామాల్లో మాత్రం ఎడ్ల పండుగ మస్తు ఉంటుందా?
మస్తుంటుంది సార్.
అంటే అందరు చేస్తారా ఎడ్ల పండుగ?
అందరూ ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. మన పొద్దున ఎడ్లు మేపతందుకు కొండపోతారు, మళ్ళా తెచ్చి కడిగేసి సఫా చేసి మస్తు అంతా ఇది బూదిచ్చి మంచిగా మరి హనుమాన్ల చుట్టూ మొత్తం తిరిగి పోసేవా హనుమాన్ మొత్తం దింపి మరి ఇంటికి తెచ్చి పూజ చేసి మా దానికి నివేదన పెట్టి అన్నీ చేస్తారు.
పొలాల ఎడ్లని హనుమాన్ మందిర్ మొత్తం దింపి పూజ చేస్తాం సార్. బాగా పెరిగినాయి సార్, బాగా పెరిగినాయి.
బాగా పెరిగినాయా?
పోయిన సంవత్సరం 100 కాస్త ఇప్పుడు 100 ఎడ్లు పెరిగినాయి సార్.
అప్పుడు
బాగా రేట్లు అయినాయి. మరి కొనేలా లేవు కానీ ఇక మరి ఏం చేస్తాం, పండుగ కాబట్టి తీసుకొస్తే తప్పదు, తీసుకునేవాడు.
పండుగ కాబట్టి తప్పదు.
మొగదాళ్ళు ఘాటోడు తాడు, గజ్జలు ఘాటోడు తాడు,
గంటలు గంటలు ఉండాలంటారా?
గంటలు కొంటాం, గుంగులు కొంటాం.
అంటే ఏం చేస్తారు ఎడ్ల పండుగ రోజు?
ఎడ్ల పండుగ కుదిర్చుడే కానీ ఇక గంటలు గజ్జలు ఘాటోళ్ళు అన్ని కట్టుడు, మొగదాళ్ళు వేసుడు, హనుమల కాడికి ఒకడ. అది సంవత్సరంకి ఒకసారి పెద్దల నుంచి ఆచారం వచ్చింది, మన కొత్త కాదు కదా. గట్లా.
అది ఇక్కడైతే రైతులు చెప్తున్నారు, సంవత్సరం మొత్తం కూడా తమ కోసం కష్టపడే ఎద్దు పట్ల తాము కూడా సంవత్సరానికి ఒకసారి పొలాల అమావాస్య రోజున ఈ యొక్క పొలాల పండుగ పేరుతో ఎద్దులను అందంగా అలంకరించి వాటికి ఉదయాన్నే గోదావరిలో కానీ నదిలో కానీ లేదా చెరువులో కానీ చక్కగా స్నానం చేయించిన తర్వాత అలంకరించి అక్కడ గ్రామంలో ఉన్నటువంటి యొక్క హనుమాన్ మందిరం చుట్టూ తిప్పుతా ఉన్నట్టుగా రైతులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ మహేందర్ రెడ్డితో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ మార్కెట్ నుంచి.